Hello friends, welcome back to our channel. నేను మీ సునీతాని. ఈరోజు వచ్చేసి మనము కరివేపాకు పొడి అనేది మనం తయారు చేసుకుంటున్నాము. ఇది ఇడ్లీలోకి అలాగే రైస్లోకి చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి వేసుకొని వేయించేసుకుంటున్నాను. ఇవి అనేది మనము మీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేగుతుంది కదా, ఇప్పుడైతే కొంచెం మెంతులు అనేది వేసుకొని మనము వేయించుకోవాలి. అలాగే మనము ఇప్పుడు మినప్పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ మినప్పప్పు వేగిన తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర అనేది ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియాలు కూడా మనము ఒక స్పూన్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనము వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు మనము కరివేపాకుని బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే అదే ప్యాన్లో మనము కరివేపాకు కూడా వేసి మనం బాగా వేయించుకోవాలండి. మనం ఇలా కరివేపాకుని ఇలా కలుపుతూ వేయించుకుంటే మనకి ఏమున్నా చెమ్మున్నా కూడా మనం మొత్తం అనేది పీల్చేసుకుంటుంది. లేదంటే మీరు ఆరబెట్టుకొని కూడా వేయించేసుకోవచ్చు. నేను క్లీన్ చేసేసుకొని ఒక పది నిమిషాలు నీళ్ళన్నీ వడారిన తర్వాత నేనైతే ఫ్రై అనేది చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఫుల్ డ్రై అయితే అయిపోయింది. మనం ఇలా చుంచితే మనకి పొడి పొడి అనేది అయిపోవాలండి. ఇప్పుడైతే మనము మీ ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే తెల్లపాయలు ఒక టెన్ వేసుకున్నానండి పాయలు అనేది. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసుకొని మనం పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు సర్వింగ్ అనేది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలాంటి పొడులు కానీ మనము చేసుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఒక్క ముద్దైనా తిన్నామంటే మనకి ఎంతో మంచిదండి. కంటికి కరివేపాకు పొడి తినడం వల్ల చాలా మంచిది. అలాగే బాలింతలకు కూడా పెడతారు కరివేపాకు పొడిని. ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేనేమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Bye bye. Next video మళ్ళీ కలుద్దాం.